హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి నెల్లూరులో గల శ్రీ తలపగిరి రంగనాథ స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నామండి. ఇది మెయిన్ ఆలయానికి అయితే లోపలికి వెళ్ళే మెయిన్గా ఇది కనిపిస్తుంది కదా, మెయిన్ ముఖద్వారం, అదేవిధంగా మెయిన్ గాలిగోపురం. చూడండి, ఎంట్రన్స్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా అయితే శిలాఖండాన్ని అయితే ఇక్కడ చెక్కించారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఈ యొక్క ఆలయంలోకి వెళ్ళేటప్పుడైతే ఇవన్నీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇక్కడ ఎంతో ఎంతో అద్భుతంగా అయితే శిలాఖండాలను అయితే చెక్కారండి. ఇక ఇక్కడ నుంచి లోపలికి ఇలాగా వెళ్తూ ఉంటే, కానీ ఇక్కడ ఏంటంటే మనకి చెప్పుల స్టాండ్ అనేది లోపల పెట్టారు. మనకు కనిపిస్తుంది కదా, ఒకప్పుడు ఇదంతా ఆలయ ప్రాంగణంలాగే ఉండేది. చూడండి, లోపల ఒక మండపం కూడా, ఒక చిన్న మండపం లాగా కూడా ఉంది. ఇదిగోండి, అయితే మనకి చెప్పుల స్టాండ్ వచ్చేసి ఈ మండపం దాటి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడైతే ఉంది. సో ఇక్కడ దాకా ఏంటంటే ఎవరైనా సరే లోపలికి వచ్చేటప్పుడు అక్కడి నుంచి మెయిన్ లోపలికి వచ్చేది కదా. సో ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ఈ ఆలయం మెయిన్ మెయిన్ ఇంక ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళేదే. ఇక్కడ చెప్పుల స్టాండ్ అయితే మనకు ఉంటుంది. ఇదిగోండి కనిపిస్తుంది ఇది. సో ఇక్కడి నుంచి ఇక ఒకసారి లోపలికి అయితే వెళ్ళాలి. అయితే ఇక్కడ ఆలయం ఏంటంటే ఒక్కొక్క ఇక్కడున్న కథన ప్రకారం మనం చూసుకుంటే ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి చూసుకుంటే ఇక్కడ రాసిన విధంగా అయితే కశ్యప మహర్షి లోక కళ్యాణార్థం కొరకైతే ఈ ఒక యాగాన్ని అయితే చేశారట. ఆ యాగాన్ని శ్రీ మహావిష్ణువు మెచ్చి ఇక్కడ స్వామివారు కొలువుదీరారని చెప్పేసి అయితే ఒక కథనం ప్రకారం అయితే ఉంది. ఆ యాగంలోంచి త్రేతాగ్నులు వచ్చాయని చెప్పేసి ఆ మూడు వచ్చేసి ఒకటి జడవాడ కామాక్షి తాయమ్మవారు, రెండు వేదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం, మూడోది వచ్చేసి ఇక్కడ ఈ ఆలయం వచ్చేసి ఇది. కానీ మనకి ఈ ఆలయ ప్రాంగణం చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనకి గుళ్ళు ఎప్పుడైనా సరే ఆలయాలు అనేది వచ్చేసి మనకి ఏంటంటే ప్రశాంతత వాతావరణం. మనం ఎంతటి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఎలాంటి బాధల్లో ఉన్నా సరే ఒక్కసారి దేవాలయానికి వెళ్ళేసి దర్శించుకొని వస్తే ఎటువంటి బాధలైనా తొలగిపోతాయండి. అంటే ఆ ఆలయాలలో ఉండే ఎనర్జీ అలా ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్నైనా తీసేస్తుంది. అందుకే మనం కనీసం వారంలో ఒక్కసారైనా కానీ ఆలయాన్ని దర్శించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. చూసారా, ఇదంతా ఆలయానికి సంబంధించింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ చరిత్ర ప్రకారం అయితే ఇలా ఉంది. నీ మనకి కొన్ని అంటే చదివిన కొన్ని చోట్ల చూసింది కానీ చదివిన విధానంగా అయితే మనకి ఉదయగిరి దగ్గర రంగనాథ స్వామి ఆలయం ఒకప్పుడు ఉండేది.
కానీ దాన్ని ముష్కరుల దాడుల్లో అయితే ఆ ఆలయాన్ని అయితే కూల్చేశారని చెప్పారు చెప్పారు. మన కావాలంటే మన ప్రీవియస్ వీడియోలలో అయితే పాత వీడియోలలో చూడండి, ఉదయగిరి దగ్గర కూడా ఆ కూల్చిన ఆలయం గురించి అవన్నీ అయితే ఒక వీడియో అయితే తీశాను. అక్కడ కూల్చిన విధ మొత్తం మండపాలు కావచ్చు అన్నీ అయితే అక్కడ తీశాను. ఆ ఉదయగిరిలోనే శ్రీకృష్ణదేవరాయల కళ్యాణ మండపంలా ఉంది. అదేవిధంగా శ్రీకృష్ణ భగవాను యొక్క ఆలయం ఉంది. అదేవిధంగా ఈ రంగనాథ స్వామి ఆలయం. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ క్రింద అయితే ఉన్నాయి కదా. సో ఆ వీడియోలలో చూడండి మీరు ఒకసారి, అక్కడ రంగనాథ స్వామి ఆలయాన్ని అయితే నెల్లూరు దగ్గరలో అయితే నిర్మించారని చెప్పేసి, తీసుకొచ్చి నిర్మించారని చెప్పేసి అన్న కొన్ని చోట్లయితే తెలిసింది మనకిప్పుడు. ఈ నెల్లూరులో ఈ స్వామివారు అక్కడి నుంచి తీసుకొచ్చి నిర్మించారా, లేదా ఇక్కడ స్వామివారు ప్రతి ఇక్కడ స్వామివారే వెలిసారా అనేది అయితే కొంత అయితే నాకు అనిపిస్తుంది. మనం మెయిన్ ఆలయాన్ని లోపల నుంచి వచ్చాం కదా, మీరు చూస్తున్నారు కదా వీడియో మొత్తం. సో అక్కడి నుంచి అయితే మనం డైరెక్ట్గా ఇదిగోండి, ఇది మెయిన్ పెన్నా అనేది మనకి ఎంతో పవిత్రమైన పెన్నా అనేది. ఈ పెన్నా అనేది ఈ మూడు రాష్ట్రాలు దాటి ఇక్కడికి వచ్చింది. మనకి ఇక్కడ పెన్నా సంగమం దగ్గర అయితే సముద్రంలో కలుస్తుంది. ఆ వీడియో కూడా తీశాను. ఇది సముద్రంలో కలిసే చోటు కూడా. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి ఇదంతా బ్యారేజ్, పెన్నా బ్యారేజ్. అక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇదంతా పెన్నా బ్యారేజ్. సో ఇక్కడి నుంచి ఏంటంటే మనకి ఈ యొక్క పెన్నా నదిలో ఎంతో పవిత్రమైన స్నానాలు ఆచరించి ఈ యొక్క ఆలయంలోకి అయితే వెళ్తుంటారు. ఇక్కడ స్నానాలు చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కశ్యప మహర్షి మహర్షి యొక్క విగ్రహం, ఈ ఇక్కడ ఉన్న విగ్రహం వచ్చేసి. అయితే మనకి అక్కడి నుంచి తీసుకొచ్చిన విగ్రహం ఏమైంది, నెల్లూరు నుంచి ఉదయగిరి నుంచి తీసుకొచ్చిన విగ్రహం, స్వామివారి విగ్రహం ఎక్కడ నిర్మించారు మరి? ఒకవేళ ఆ స్వామివారి విగ్రహం నెల్లూరులో ఎక్కడన్నా ఉంటే కనీసం కథనాల ప్రకారం అయితే కొంత తెలుస్తుంది కదా మనకి. లేదా అక్కడ ఉన్న విగ్రహాన్ని ఎక్కడికి తీసుకెళ్లారు అనేది కొంత అయితే అది అద అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం అని చెప్పేసి చెప్పారు. ఇదంతా చూడండి, ఇది ఎప్పటిదో కట్టడం లాగైతే ఉంది. ఇదైతే రాయి కట్టుబడి అంతా అయితే అప్పట్ల కాలంలోనే కట్టినట్టయితే అనిపిస్తుంది. కానీ అక్కడి నుంచి తీసుకొచ్చినట్టయితే ఇక్కడ కొంతమంది అయితే చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే ఏంటంటే కశ్యప మహర్షి లోక కళ్యాణార్థం కోసం చేసిన ఏదైతే యాగం ఉందో ఆ యాగానికి సంబంధించి స్వామివారు ఇక్కడ వెలిసారని చెప్పేసి ఇక్కడ ఉన్న కథనం ప్రకారం అయితే ఉంది. ఇదంతా ఆలయం చుట్టూ మనం వచ్చేది. ఇక్కడ ఉన్నది వచ్చేసరి ఇక్కడంతా ఆలయం చుట్టూ మనం తిరిగి రావాలి. ఇక్కడ ఉచిత దర్శనం, ఇక్కడంతా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ ఆలయాన్ని అయితే దర్శించండి తప్పకుండా. అయితే నెల్లూరులో ఉండ నెల్లూరులోకి ఎవరైనా సరే నెల్లూరు వెళ్ళినప్పుడు ఈ యొక్క రంగనాథ స్వామి ఆలయాన్ని అయితే దర్శించండి. లోపల ఏంటంటే స్వామివారి యొక్క విగ్రహం కావచ్చు ఎంతో అద్భుతంగా అయితే మనకి ఉంటుంది. అసలు ఇదంతా ఆలయం యొక్క బయట.
చూడండి, ఇదంతా మొత్తం మనం అంటే ప్రదక్షిణ చేస్తారు కదా, ఈ ప్రదక్షిణ అయితే చేస్తూ మీకు చూడండి ఒకసారి ఆలయం చుట్టూ ఇలా ఉంటుందండి. ఇవన్నీ ఇదిగోండి మనం వచ్చిన మెయిన్ ఎంట్రన్స్ అయితే అది. అయితే ఇక ఇక్కడ ఈ ఆలయం విశేషాల గురించి కానీ, ఈ ఆలయంలో అసలు ఈ ఆలయంలో రంగనాథ స్వామి వారిని ఎప్పుడు తలపగిరి రంగనాథ స్వామిని ఎప్పుడు ప్రతిష్ఠించారు అనే విషయాన్ని అయితే ఒకసారి మనం పెన్నా నది ఒడ్డున కూర్చొని అయితే ఈ ఆలయం గురించి పూర్తిగా అయితే వివరంగా చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. ఈరోజు మనం వచ్చేసి నెల్లూరులోని అతి ప్రాచీనమైన దేవాలయం చూడండి, శ్రీ తలపగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి మనకి స్వామివారు అయితే ఇలా ఉంటారు చూడండి. ఇదిగోండి, ఈ ఆలయం వచ్చేసి మనకి రంగనాయకులపేట నెల్లూరులో అయితే ఉంది ఈ ఆలయం. అంటే మనకి పెన్నా నది ఒడ్డున అయితే మనకి ఈ యొక్క ఆలయం అయితే ఉంది. చూడండి, పెన్నా బ్యారేజ్ కూడా మీరు కనిపిస్తుంది కనిపిస్తుంది కదా ఇక్కడ పెన్నా బ్యారేజ్ ఇదంతా. అయితే మనకి ఇక్కడ వచ్చేసి వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. అదేవిధంగా జడవాడ శ్రీ కామాక్షిదేవి అమ్మవారి ఆలయము, ఈ ఆలయం కూడా ఇక్కడైతే ఉంటుంది. మనకి మెయిన్ ఆలయం వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ ఆలయం వచ్చేసి ఇక్కడ మనం అయితే ఈ ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఆలయం అయితే ఈ పెన్నా నది ఒడ్డున అయితే ఉంది. అయితే ఈ ఆలయానికి చరిత్ర చూసుకుంటే మనం ఈ యొక్క ఆలయము మహాపుణ్యక్షేత్రాల పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చిన కశ్యప ముని అయితే ఈ యొక్క ఆలయాన్ని అయితే స్వామివారికి అయితే ఈ యొక్క ఆలయ చరిత్ర చూసుకుంటే మనం ఏదైతే తలపగిరి రంగనాథ స్వామివారి ఆ దేవస్థానం, ఈ ఆలయానికి వచ్చేసి కశ్యప మహర్షి అయితే ఈ లోక కళ్యాణార్థం కొరకైతే ఒక యాగాన్ని అయితే ఇక్కడ చేశాడంట. ఆ యాగం కొరకైతే ఈ యొక్క మనం ఏదైతే చూస్తున్నామో ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా మనకి ఆలయము గోపురము, ఆ ఆలయం గోపురము ఇది వచ్చేసి మనకి మెయిన్ ఆలయానికి ద్వారము. ఇదిగోండి, ఇదంతా పెన్నా బ్రిడ్జి. ఇక్కడైతే ఈ కశ్యప మహర్షి అయితే పాండరీక యాగాన్ని అయితే నిర్వహించాడు. ఆ యాగం నిర్వహించిన తర్వాత ఈ యొక్క యాగాన్ని అయితే శ్రీ మహావిష్ణువు చూసి ఆయన యొక్క యాగానికైతే మెచ్చి ఇక్కడైతే కొలువు తీరాడని చెప్పేసి ఒక కథనం ప్రకారం అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనం ఈ కశ్యప మహర్షి ఏదైతే యాగం నిర్వహిస్తున్నాడో ఆ యాగంలో త్రేతాగ్ని జ్వాలలు మూడు అయితే వచ్చాయని, అందులో మొదటిగా వచ్చేసి తల్పగిరి రంగనాథ స్వామి వారైతే ఇక్కడ జ్వాలగా అయితే ప్రతిష్ఠించారని చెప్పేసి ఈ కశ్యప మహర్షి. అదేవిధంగా మనకి జొన్నవాడ శ్రీ కామాక్షిదేవి అమ్మవారి ఆలయము, మూడవది వచ్చేసి వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అయితే ఈ యొక్క జ్వాలాగ్నిలోంచి అయితే త్రేతాగ్ని అనే మూడు ఈ యొక్క మూడు అయితే జ్వాలలు వచ్చేసి మూడు ఆలయాలుగా అయితే ఉన్నాయని చెప్పేసి మరొక కథనంలో అయితే ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఈ పెన్నా నది ఒడ్డునే ఈ మూడు ఆలయాలు ఉండటం మరొక విశేషం. మొదటిగా మనం చూసుకుంటే ఇక్కడ ఎంతో ప్రాచీనమైన ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఎన్నో వందల సంవత్సరాల నుంచి అయితే ఈ ఆలయం ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంది. నెల్లూరుకి మనకి పెన్నా నది మీరు ఎవరైనా చూసుకుంటే ఇక్కడ పెన్నా నదికి బ్రిడ్జి అదిగోండి కనిపిస్తుంది కదా, లాకులు అయితే ఇదిగోండి బ్రిడ్జి ఇది అయితే ఉంది ఆనకట్ట అయితే దీనికి. సో బ్యారేజ్, పెన్నా బ్యారేజ్ అంటాం కదా, అదిగోండి బ్యారేజ్ అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనకి ఏంటంటే పక్కనే మనకైతే మెయిన్ ఆలయం ఈ శ్రీ రంగనాథ తల్పగిరి రంగనాథ స్వామివారి ఆలయం. ఈ ఆలయం నుంచి దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే మనకి శ్రీ ఎరుకుల అమ్మవారి ఆలయం, అక్కడి నుంచి ఒక పది కిలోమీటర్లు వెళ్తే శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం, అక్కడి నుంచి ఒక కిలోమీటరు అయితే జొన్నవాడ శ్రీ కామాక్షి దేవి అమ్మవారి ఆలయం. ఈ నాలుగు ఆలయాలు అయితే ఇక్కడ చాలా విశిష్టంగా అయితే ఉన్నాయి. ఈ నెల్లూరుకి మనం ఎవరైనా సరే వచ్చారు అంటే దాదాపుగా అతి తక్కువ టైంలోనే మీకు దర్శనం అయితే లభిస్తుంది. పొద్దున్న మీరు ఆరు గంటలకైతే ఈ యొక్క ఆలయానికి అయితే దర్శించుకుంటే తర్వాత శ్రీ ఎరుకుల అమ్మవారి ఆలయం, తర్వాత వచ్చేసి జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయం, తర్వాత వేదగిరి లక్ష్మీ స్వామి వారి ఆలయం అయితే దర్శించుకోవచ్చు. అదేవిధంగా మన వీడియోలో అయితే మేము మొదటిగా అయితే దర్శించుకున్న ఆలయం వచ్చేసి మేము గొలగమూడి వెంకయ్య స్వామి వారి ఆలయం అక్కడికి వెళ్ళేసి అక్కడ రాత్రిపూట అయితే అక్కడ ఉన్నాం. అక్కడి నుంచి మధ్యాహ్నం అక్కడ భోజనం చేసుకొని తర్వాత శ్రీ ఎరుకుల అమ్మవారి ఆలయం కాడికి వచ్చాము. తర్వాత అక్కడి నుంచి వచ్చేసి వేదగిరి లక్ష్మీ స్వామి వారి ఆలయం, ఆ తర్వాత వచ్చేసి శ్రీ కామాక్షిదేవి అమ్మవారి ఆలయం జొన్నవాడ వెళ్ళాము. అక్కడ రాత్రి అయితే స్టే చేసాము. రాత్రి అక్కడ ఉండి ఈరోజు పొద్దున్నే లేచి ఇక్కడ శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఇదిగోండి పెన్నా బ్యారేజ్ అయితే ఉంది కదా, ఎవరైనా సరే ఈజీగా అయితే ఉంటుంది ఈ అడ్రస్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పెన్నా బ్యారేజీ. ఈ పవిత్ర పెన్నా నది తీరంలో అయితే చూడండి ఇదంతా ప ఇక్కడ స్నానఘట్టాలు, స్నానాలు చేయడానికి ఎవరైనా సరే ఈజీగా ఉండటం కోసం అయితే ఇక్కడ స్నానఘట్టాలు అయితే కట్టించారు. ఇదిగోండి ఈ పెన్నా నది తీరాన ఎంతో పవిత్రమైన నది. మనకి ఈ మూడు నదులు అయితే ఉన్నాయి కదా ఇక్కడ. ఒకటి గోదావరి రాజమండ్రి దగ్గర, కృష్ణానది వచ్చేసి విజయవాడ దగ్గర, అదేవిధంగా నెల్లూరుకు ఇక్కడ దగ్గర వచ్చేసి పెన్నా నది. ఈ మూడు నదులు ఎంతో పవిత్రమైనవి మనకి. చూడండి ఈ యొక్క పవిత్ర నది తీర ఇలాంటి ఈ పెన్నా నది ఎంతో పవిత్రమైంది కాబట్టి ఈ నది ఒడ్డునే వచ్చేసి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారు అయితే వెలుసున్నారు. అదేవిధంగా జొన్నవాడ లక్ష్మీ కామాక్షి అమ్మవారు, తర్వాత శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు అయితే ఈ నది ఒడ్డులోనే ఉన్నారు.